ఇప్పుడు మెట్లు ఎక్కాలి ఫ్రెండ్స్. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగాను నేను చెప్పండి. ఈరోజైతే నేను ఆల్రెడీ నిన్నటి వ్లాగ్లో రేపటి జర్నీ కోసం ప్రిపరేషన్స్ అవన్నీ కూడా మీతో షేర్ చేశాను కదా. అసలు మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది మీకు ఇంకా చెప్పలేదు. నేను ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను. ఒక లాంగ్ జర్నీ అయితే చేయబోతున్నాం అని అయితే మీతో షేర్ చేశాను కదా. సో మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కాకినాడ విశేషాలతో పాటు ఈ కాకినాడ అమ్మాయి కబుర్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేసేయండి. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి please. Okay, <laughs> so early morning journey మీలో ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మేము ఎగ్జాక్ట్ 5:30కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అండ్ జర్నీ అయితే నాకు చాలా చాలా ఇష్టం, ఎందుకంటే చాలా రకాలు చూస్తాము అండ్ జర్నీలో చాలా నేచర్ అనేది ఎంజాయ్ చేస్తాం కదా. నాకైతే చాలా ఇష్టం అనమాట. సో కాకినాడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఇది సామర్లకోట ట్రైన్ కూడా వెళ్తుంది చూడండి. ట్రైన్ చూసేసరికి మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉంటారనమాట. ఆ ట్రైన్ వెళ్ళేంత వరకు మనం అలా వెళ్తూనే <laughs> ఉండాలి. సో అది. అండ్ ఇంకా సామర్లకోట దాటిన తర్వాత ఆల్మోస్ట్ 7:30కి దగ్గరగా ఉన్నాం అనమాట. టైం వచ్చేసి ఇక్కడ ఒక టిఫిన్ సెంటర్ అయితే కనిపించింది. మేమైతే మధ్యాహ్నానికి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం, కానీ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంక ఈలోపు వికారం వచ్చేస్తుంది, ఆకలి వచ్చేస్తుందని మంచిగా గోల చేసేస్తున్నారు వీళ్ళందరూ కూడాని. నాకైతే ఎలా ఉందంటే నైట్ అంతా ఏదైనా ప్రయాణం ఉంది ఏదైనా అనుకున్నప్పుడు మనకి సరిగా నిద్ర పట్టదు కదా. నైట్ అంతా నిద్ర లేదు అండ్ మార్నింగే జర్నీ, కొంచెం బ్రేక్ఫాస్ట్ అంత ఇంట్రెస్టింగ్గా తినాలని అనిపించలేదన్నమాట. పైగా వీళ్ళు ఆకలి అనేసరికి ఇక్కడ ఆగాం, కానీ ఇక్కడ టిఫిన్ అయితే అంత టేస్ట్గా లేదు. పుల్ల పుల్లగా దోశ, ఇడ్లీ కూడా పుల్లగా ఉన్నదన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి పెద్దగా ఏం ప్రిపేర్ చేయలేదు. ఇడ్లీ, మినప బజ్జీ, దోశ ఈ మూడు అవైలబుల్ ఉన్నాయన్నమాట. మొత్తానికైతే ఇంకా ఏదోలాగా అడ్జస్ట్ అయ్యి తినేద్దామని అయితే కూర్చున్నాం అనమాట. సరే ఆ మూడైనా టేస్ట్గా ఉంటాయంటే పుల్లగా ఉన్నాయి. సన్నీ అయితే మాత్రం ఏదైనా సరే ఫుడ్ని మంచిగా ఎంజాయ్ చేస్తాడు, ఏదైనా సూపర్ అని చెప్తాడనమాట. మాకు మాత్రం అలా అనిపించింది, పుల్ల పుల్లగా ఉన్నాయి. తమ్ముడు సన్నీ బాగా తిన్నారు, మేమైతే ఏదో ఇంకా తినేసాం అనమాట ఆకలేస్తుందని చెప్పేసి. నాకంటే ముందు ప్రైజీ దోశ అయితే ఫినిష్ చేసేసింది అనమాట. నేను ఇడ్లీ బజ్జీ తిన్నాను అనమాట. ఇందుకే ఎక్కడికి వెళ్తున్నాము అనేది డౌట్గా ఉంది కదా, వెయిట్ చేయండి. అండ్ ఇక్కడ టిఫిన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్లైమేట్ అయితే చాలా వేడి, కాకపోతే మనం ఎగ్జాక్ట్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం పర్లేదు, కూల్గానే ఉందన్నమాట. మరి అక్కడికి వెళ్ళేసరికి ఎండ వచ్చేస్తుందని అనుకుంటున్నాను. 7:30కి అలా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. అండ్ నేను చేసిన ప్రిపరేషన్స్ అవన్నీ చాలామంది చూశారు, చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు అండ్ లైక్ చేస్తున్నారు, కామెంట్స్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you so much. Me support and love అనేది నాకు ఎప్పుడు ఇలా ఉండాలి. ఇంకా బోలెడంత మంది సపోర్ట్ నాకు కావాలి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఇది వచ్చేసి రాజమండ్రి అయితే వచ్చేసాం అనమాట. రాజమండ్రి ఈ బ్రిడ్జ్ కొత్తదనమాట, అంటే మేము వచ్చాక ఫస్ట్ టైం ఇది. ఇదివరకైతే ఊరు లోపల నుండి వెళ్ళాల్సి వచ్చేదనమాట. దీనివల్ల మాకు జర్నీ ఇంకా ఈజీ అయిందనమాట. ఈ రాజమండ్రి కొత్త బ్రిడ్జ్ అనేది దీనివల్ల ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోయే ఛాన్స్ అయితే దొరికింది. ఇదివరకైతే ఊరు లోపల నుంచి వెళ్ళాల్సి ఉండేదట. బట్ ఇక్కడ చాలా బాగుంది రాజమండ్రి గోదావరి చూడండి అటు ఇటు. ఇంకా బ్రిడ్జ్ దగ్గర నుంచి కాబట్టి అంత క్లియర్గా నేను చూపించలేకపోయాను. ఫైనల్లీ మేము అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాం అనమాట. మేము వచ్చింది గౌరీపట్నం. మీలో ఎంతమందికి తెలుసు గౌరీపట్నం అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మేమైతే గౌరీపట్నం అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఫేమస్ చర్చ్ అయితే ఉంటుందన్నమాట, చాలా పెద్ద ఫేమస్. వైజాగ్ ఇంకా గౌరీపట్నం అనమాట. సో మేమైతే గౌరీపట్నం ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూడండి ఇక్కడ ఏంటంటే ఇక్కడి నుంచే మనకి చర్చెస్ బిల్డింగ్స్ అవన్నీ కూడా కనిపించడం జరుగుతుంది. ఇదిగోండి ఇది కూడాని. సో ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి మనకి ఎంట్రన్స్ ఇదనమాట. ఓకే, లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. గౌరీపట్నం అయితే రీచ్ అయిపోయాం.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు మెట్లు ఎక్కాలి ఫ్రెండ్స్. టైం ఎంత అవుతుందిరా?
2:15.
టైం 8 అయిపోయింది ఎగ్జాక్ట్. అబ్బా సూర్యుడు మామూలుగా కొట్టట్లేదు. 8కి వచ్చాం అనమాట. 5:30కి స్టార్ట్ అయితే గౌరీపట్నం కాకినాడ నుండి 8, 8ఆ 8:30యా? 8ఆ 8:30యా?
8:30.
8 అయింది. 8 కల్లా.
ఇదే 5 నిమిషాలు.
ఇంకా 10 minutes ఉందా 8కి? చాలా త్వరగా వస్తాం కదా.
అలా పట్టుకున్నా సరే.
అబ్బా మంచి గాలి వేస్తుంది.
డాడీ నువ్వేమన్నా
సో ఇంకా చాలా ఎర్లీగా అయితే వచ్చేసామన్నమాట. చాలా బెటర్ అని అనిపించింది. అండ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. అండ్ ఇలాంటి పిల్లలు కనిపిస్తే ఇద్దామని చెప్పి ప్రైజ్ వాళ్ళు కొన్ని కాయిన్స్ అయితే పట్టుకొని వచ్చారనమాట. అండ్ మాకు రాగానే ఎంట్రన్స్లో ఈ చిన్న పిల్లాడు కనిపించాడు. చాలా క్యూట్ ఉన్నాడు కదా. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఇలా స్టెప్స్ ఎక్కి కొండపైకి వెళ్ళొచ్చు, లేదా మెట్లు ఎక్కలేమనుకుంటే మనకి కార్లో కూడా కొండపైకి వెళ్ళేది ఉంటుందన్నమాట రూట్ అనేది. ఇక్కడ ఇది చాలా ఫేమస్ గౌరీపట్నంలో చర్చ్ అనేది, చాలామంది వస్తూ ఉంటారనమాట ఇక్కడ. చూడండి మేము కూడా ఏంటంటే కొండ ఎక్కి వెళ్ళిపోదామని చెప్పి తమ్ముడిని అలా వచ్చామని చెప్పామన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే చూడండి వ్యూ ఎలా ఉందో. ఇదంతా కూడా కొండ ప్లేసే, కొండ ఏరియా అనమాట ఇదంతా కూడాని. చాలా పెద్దగా ఉంటుంది, చాలా ప్లేసెస్ ఉంటాయన్నమాట. చర్చ్ అలా కొన్ని ప్లేసెస్ ఉంటాయి, విజిట్ ప్లేసింగ్స్ ఎక్కువ ఉంటాయి. చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనం స్టెప్స్ ఎక్కి ఎంటర్ అవగానే ఇలా వస్తుందన్నమాట. అక్కడ కొన్ని క్యాండిల్స్ అవి కూడా తీసుకున్నాం మేము, వెలిగిందామని చెప్పేసి. అక్కడ మనకి కావాల్సితే తీసుకోవడానికి అక్కడక్కడ అమ్మే వాళ్ళు కూడా ఉంటారనమాట, క్యాండిల్స్, మ్యాచ్ బాక్సెస్ ఇవన్నీ కూడా. లేదా మనం ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చుకోవచ్చు. ఇక్కడ ఉంటాయి కదా అని ఇంకా మేము తీసుకురాలేదనమాట.
గౌరీపట్నం అంటే ఫేమస్ చర్చ్ ఫ్రెండ్స్. ఇక్కడ చాలా సెంటిమెంటల్గా ఫీల్ అవుతారు అనమాట. ఏదైనా అనుకుంటే మొక్కు అవి కూడా ఇక్కడ తీర్చుకోవడానికి అందరూ వస్తారనమాట. అంత ఫేమస్ ఇది చర్చ్, చాలా బాగుంటుంది. ఇక్కడ అక్కడక్కడక్కడ కొన్ని కొన్ని చర్చెస్ కింద ఉంటాయి, చాలా బాగుంటుంది. మొత్తం మీకు చూపిస్తాను.
సో ఇంకా మొత్తానికైతే ఫైనల్గా మరి కొండ పైకి అన్నమాట ఇది ఫైనల్. ఇంకా కొండ పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇదంతా మనం కిందన మెట్లు ఎక్కిన తర్వాత ఒకటి, మెట్ల నుంచి మళ్ళీ పైన ఇంకొక మెట్లు ఉన్నాయి కదా, అది ఎక్కిన తర్వాత ఇది ఫైనల్ అనమాట. ఎవరైనా ఇక్కడ మనం తల అది ఇవ్వాలి అనుకున్న హెయిర్ మొక్కుకుంటారు కదా, సో అలా అవి ఉంటే అక్కడ ఇదన్నమాట ఈ ఏరియా అంతా కూడాని. ఇంకా మనకి షాప్స్ ఇంకా ఓపెన్ చేయలేదు మేము వెళ్ళేసరికి. ఆ షాప్స్ అవన్నీ ఓపెన్ చేస్తే మనకు అక్కడ కొన్ని రకాలు అంటే షాపింగ్ చేసుకునేవి ఉంటాయి అన్నమాట. ఏమైనా కొనుక్కోవాలన్నా కూడా డిఫరెంట్ ఐటమ్స్ అవన్నీ ఉంటాయి. సో అలా ఏమన్నా మనం కొనుక్కోవాలనుకున్నా కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడ ఎంట్రీ అంటే కార్ పార్కింగ్కి టికెట్ ఉంటుంది మామూలుగా, అంతే అన్నమాట. మిగతాదంతా కూడా మనం ఏమైనా పర్చేజ్ చేయాలన్నా అవన్నీ కూడా షాప్లో పర్చేజ్ చేస్తే సరిపోతుంది. ఏమైనా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఏమైనా కొనుక్కోవాలి అనుకుంటే అలా అన్నమాట. సో ఇంకా ఇక్కడికి వచ్చేసాము. వచ్చిన తర్వాత పైనే పైనుంచి మళ్ళీ డౌన్కి అలా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటుంది అనమాట ఇదంతా కూడాని. ఇవన్నీ ఇదిగోండి ఇక్కడ లోపల కూడా కొన్ని స్పెషల్ ఐటమ్స్ జీసస్కి సంబంధించి ఆయిల్, తీర్థజలం అని ఉంటుంది. ఈ డిబ్బీ ఏంటంటే అది తీసుకెళ్ళి మనం నిండిన తర్వాత వచ్చి ఇక్కడ మనం పేరు మీద అన్నదానం చేస్తారనమాట. అలా కూడా డొనేట్ చేయొచ్చు. సో ఆ డిబ్బీస్ 5 రూపీస్ అనమాట అది. సో అలా ఇక్కడ ఇవన్నీ కూడా జీసస్కి సంబంధించి అన్నీ కూడా ఉంటాయన్నమాట. Candles, holders, rosaries, different different key chains, rings అన్నీ ఉంటాయి. ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ కూడాని. క్లాక్స్ కూడా అమ్ముతున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకొన్ని ప్లేసెస్ తిరుగుతూ ఉన్నాము, చూస్తూ ఉన్నాం అనమాట. చాలా బాగా అనిపించింది. ఇవన్నీ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా హ్యాపీ అనిపించింది నాకు. అండ్ ఇంకా ఇక్కడ దిగిన తర్వాత ఒక చర్చ్ ఉంటుంది పక్కకి. చర్చ్ లోపలికి మనం ఏమన్నా ప్రేయర్ జరుగుతూ ఉంటుంది అనమాట. ప్రేయర్ చేసుకోవాలన్నా, ప్రేయర్లో కాసేపు కూర్చోవాలన్నా కూడా ఇది ఒక చర్చ్. ఇంకా మనం కొండపైకి వచ్చేసాం కదా, కొండ కిందికి దిగేస్తే ఇంకొక పెద్ద చర్చ్ ఉంటుంది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను.
ఫైనల్లీ ఇంకా 11:30 దాటిందనమాట. ఇదంతా తిరిగేసరికి త్వరగానే ఆకలేసేసింది. టిఫిన్ కూడా మార్నింగ్ సరిగా చేయలేదు, నేనైతే సరిగా చేయలేదు, నాకైతే చాలా ఆకలి వేసిందనమాట. ఇంకా ఇలా మేము తెచ్చుకున్నవన్నీ మనకి ఇక్కడ ఉండడానికి స్టే చేయడానికి ఉన్నాయి కదా, చిన్న చిన్న హౌసెస్ టైప్ ఉన్నాయి కదా, సో అక్కడ ఖాళీ ఉంటుందన్నమాట. బయట అవుట్ సైడ్ ఎక్కడైనా కూర్చొని తినొచ్చు మనం. ప్లేసెస్ చూసుకొని మంచి ప్లేస్ చూసుకొని తినొచ్చు అనమాట. ఇంకా నేనైతే కొబ్బరి pulao, chicken curry, white rice తీసుకొచ్చాను. ఇంకేం తీసుకురాలేదు. పెరుగు తీసుకుందాం అనుకున్నాము, అది కూడా మర్చిపోయాం అనమాట. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తున్నాను, భోజనం దగ్గరే కదా అని చెప్పేసి. మీరైతే వీడియో షేక్ అవుతుంది, మూవ్ అవుతుంది అని అయితే ఏం అనుకోవద్దు, ఓకేనా? అండ్ ఇంకా తమ్ముడు చెల్లి మేము కొంచెం సారీ చెల్లి అంటున్నాను, ప్రైజీ, తమ్ముడు ఇంకా సన్నీ మేమందరం కలిసి ఇక్కడ భోజనం అయితే చేసేసాం అనమాట. చేసిన తర్వాత ఇంకొంచెం రైస్ మిగిలితే అక్కడ కొంతమంది పిల్లలు అలా ఉంటే పట్టుకెళ్ళి సన్నీ ప్రైజీ ఇచ్చేసారు. ఇక్కడ చాలా చల్లగా ఉంది, ఎక్కువ చెట్లు ఉన్నాయి, కొండ కాబట్టి పెద్ద పెద్ద చెట్లని చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారనమాట. ఎండ దెబ్బ ఎక్కడ తగలలేదు, కానీ భోజనం అయిపోయిన తర్వాత పెద్ద చర్చికి లోపలికి చూద్దామని వెళ్ళామన్నమాట. అక్కడ మాత్రం ఎండ దెబ్బ తగిలేసింది బాగా. అప్పటి వరకు 11:30 వరకు కూడా మాకు చల్లగానే అనిపించింది. ఇంకా ఇది పెద్ద చర్చ్ అనమాట. కొండకి దిగిన తర్వాత డౌన్లో ఉంటుంది. సో ఇది చాలా పెద్ద చర్చ్, లోపలికి చాలా పెద్దగా ఉంటుంది అనమాట. మొత్తం ఇదంతా కూడా మనం నడుచుకుంటూ వెళ్ళాలంటే కూడా ఫుల్ డే పట్టేస్తుంది అనమాట, అంత పెద్దగా ఉంటుంది. కొంచెం మళ్ళీ కొండకి కిందకి దిగిన తర్వాత మళ్ళీ కార్లో వచ్చాం అనమాట. కొండపైన అంతా కూడా నడుచుకుంటూనే వెళ్ళాము, కార్లో కాకుండా. ఇంకా చర్చి విజిట్ చేసిన తర్వాత ఇక్కడ జీసస్ స్వరూపం అనేది చాలా పెద్దగా కట్టారు, చాలా బాగుంది. ఇది కూడా దూరం నుంచి చూడడానికి బాగానే ఉంది, కానీ గేట్ లోపల నుంచి కూడా చాలా లోపలికి ఉందన్నమాట. ఇక్కడ కూడా ప్రైజ్ వాళ్ళు కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారనమాట. ఇలా ఈరోజైతే మా జర్నీ గడిచింది ఈ విధంగా మొత్తం అంతా కూడాని. ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. మహాలు అయితే మాడిపోయాయి ఫ్రెండ్స్ ఎండకి, కానీ ఎర్లీ మార్నింగ్ రావడం వలన చాలా వరకు ఎండ దెబ్బ తగలకుండా కంప్లీట్ అయింది. ఇంక ఇంటికి వచ్చేసరికి 4 అలా అయిందనమాట. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బయట వీడియోస్తో పాటు అవుటింగ్ వీడియోస్తో పాటు వ్లాగ్స్ కూడా మీరు ఎంకరేజ్ చేయాలని అయితే నేను అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel. Interesting videos అయితే రాబోతున్నాయి, మిస్ అవ్వకండి.